హలో అండి, నమస్తే. Welcome back to Vanitha Creates. Festivals వచ్చేస్తున్నాయి, క్రిస్మస్, సంక్రాంతి ఇలా పండగలన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి మీ అందరి కోసం నేను చిన్న చిన్న టిప్స్తో అన్ని రకాల లడ్డూలను అయితే చూపించబోతున్నాను. ఇక్కడ మనం ముందుగా వేరుశనగ లడ్డూనైతే తయారు చేయబోతున్నాం. దానికోసం నేను ఇక్కడ ఒక 1 కేజీ వరకు పల్లీలనైతే లో ఫ్లేమ్లో పెట్టి వేయిస్తున్నానండి. ఈ విధంగా పొట్టు ఊడిపోయేంత వరకు లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించాలి. పల్లీలు పచ్చివాసన రాకుండా మంచి టేస్ట్తో మన లడ్డు తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 1 కేజీ వరకు పల్లీలకు సేమ్ క్వాంటిటీ బెల్లాన్ని కూడా సన్నగా తరుగుతున్నానండి. చూసారు కదా, ఈ విధంగా నైఫ్తో సన్నగా తరుక్కున్న తర్వాత ఒక గిన్నెలో బెల్లాన్ని అంతా వేసి ఒక చిన్న గ్లాసెడ్ వాటర్ పోసి ఒక 2 to 3 minutes కలుపుకోవాలండి. ఎందుకంటే అంతలోపు మన బెల్లం మొత్తం కరిగిపోతుంది. తర్వాత ఫిల్టర్ చేయాలన్నమాట. ఎందుకంటే బెల్లంలో ఏదైనా చెత్త కానీ చిన్న చిన్న ఇసుక రాళ్ళు కానీ ఉంటే మనం ఫిల్టర్ చేయడం వల్ల మనకు తినేటప్పుడు ఆ ఇబ్బంది లేకుండా ఉంటుంది. పిల్లలకైతే ఈ లడ్డు చాలా ఇష్టంగా తింటారని అయితే చెప్తానండి. చూసారు కదా, నేను ఇక్కడ ఒక చిన్న జాలి పెట్టి మన బెల్లం నీళ్ళను మొత్తం ఫిల్టర్ చేస్తున్నాను. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో వేసి బెల్లాన్ని ఈ విధంగా లో టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుతూనే ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇది ఒక 5 to 10 minutes process అండి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. బయట షాప్లో కొనే లడ్డు కంటే మనం ఇంట్లో చేసుకున్న లడ్డూలు చాలా Healthy అని చెప్తాను. ఇలా మధ్య మధ్యలో ఒక చిన్న ప్లేట్లో వాటర్ వేసుకొని బెల్లాన్ని చూస్తూ ఉండాలండి. ఈ లడ్డూకి మనం గట్టి పాకం తీసుకోవాలండి. ఇక్కడ కొంచెం లేతగా ఉంది. ఇప్పుడు మళ్ళీ సేమ్లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ బెల్లాన్ని కలుపుతూనే ఉండాలండి. అది ఎలా గట్టి పాకం వస్తుంది అని తెలియాలంటే మనం ప్లేట్లో వేసినప్పుడు బెల్లం ఉండలాగా అలాగే ఉండాలి. చూస్తున్నారు కదా, బెల్లం ఎంత స్టిఫ్గా అయిందో. ఇప్పుడు ఆల్మోస్ట్ మన గట్టి పాకం వచ్చేసిందండి. ఆ చిన్న బెల్లం ఉండను మనం ప్లేట్లో వేసామనుకోండి, టన్ మన సౌండ్ వస్తుంది. తర్వాత మనం పొట్టు తీసి పెట్టుకున్న వేరుశనగ పప్పుని అందులో వేసి కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే పల్లీలన్నిటికీ సేమ్ ఈక్వల్గా బెల్లం పట్టాలి కాబట్టి కష్టం అనకుండా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేస్తుండాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం నిదానంగా మొత్తం పల్లీలను బెల్లము కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మనం కొంచెం చల్లారిన తర్వాత మనం లడ్డూలు చుట్టుకోవాలి. మరీ చల్లారిన తర్వాత అయితే లడ్డు చుట్టడానికి రాదండి. అందుకని కొంచెం చేతికి నెయ్యి రాసుకొని లడ్డూలాగా కట్టుకోవడమే. ఇలా వేడి తగలకుండా ఒక స్పూన్తో తీసుకుంటూ లడ్డూని కట్టడం చాలా ఈజీ అండి. పిల్లలకి మనం ఒక మంచి Healthy Food ఇచ్చిన వాళ్ళం అవుతాము. పిల్లల్లో హిమోగ్లోబిన్ తక్కువగా ఉంటే రోజుకు ఒకటి లడ్డు ఇచ్చారనుకోండి, ఆటోమేటిక్గా హిమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి పెరుగుతాయండి. ఈ విధంగా లడ్డూలన్నిటినైతే చుట్టేసుకోవాలి. మన చేతులు రెడ్గా అయిపోతాయి ఈ లడ్డు కట్టేలోపు, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కదా. ఇలా లడ్డూలన్నీ చుట్టుకున్న తర్వాత చల్లార్చుకున్న తర్వాత హెయిర్ టైట్ బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటే మనకు 15 డేస్ వరకు ఫ్రెష్గా అలాగే ఉంటాయండి. మరిన్ని Healthy రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇలానే చూస్తూ ఉండండి. Thank you for watching. If you like the video, please like, share and subscribe to my channel.